Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని జనం కోసమే జనయేత్రి ఫౌండేషన్ ఏర్పాటు చేసిన వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మున్నీర్ అహ్మద్ షరీఫ్ పేర్కొన్నారు. ఆదివారం మిర్యాలగూడ పట్టణంలోని బంగారుగడ్డ కైరెల్లి పాఠశాలలో ఏర్పాటు చేసిన ఫౌండేషన్ జిల్లా సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గత 4 సంవత్సరాల కాలంలో ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. అందులో భాగంగా ఈ సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద పిల్లలకు నోట్బుక్స్, పెన్సిల్, పెన్నులు అందజేశామని అన్నారు. జిల్లాలో 12 ఉచిత మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి వృద్ధులకు ఉచితంగా మందులు పంపిణీ చేశామని అన్నారు. నడవలేని వికలాంగులకు ట్రై సైకిల్ అందించడంతో పాటు మృతి చెందిన నిరుపేద కుటుంబాలకు దహన సంస్కారాల కోసం ఆర్థిక సహాయం ఫౌండేషన్ ద్వారా ఆదుకున్నామని తెలిపారు. జనవరి 25న మిర్యాలగూడ పట్టణంలో నిర్వహించే జనయేత్రి ఫౌండేషన్ పంచమ వార్షికోత్సవాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ వార్షికోత్సవానికి రెండు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి ఫౌండేషన్ కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొంటారని తెలిపారు. జనయేత్రి సేవలు తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ రాష్ట్రాలలో సేవలు కొనసాగుతున్నాయని తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వర్కింగ్ ప్రెసిడెంట్లు అజ్మత్ ఖాన్, శ్రీనివాసరావు మాట్లాడుతూ విత్తనంతో మొదలైన జనయేత్రి ఫౌండేషన్ నేడు పెద్ద వృక్షంగా తయారైందని తెలిపారు. ఎల్లప్పుడూ పేద కుటుంబాలకు ఫౌండేషన్ అండగా ఉంటుందని అన్నారు. ఫౌండేషన్ కుటుంబ సభ్యులు టీమ్ గా ఏర్పడి వార్షికోత్సవాన్ని విజయవంతం చేయాలని సూచించారు. అనంతరం ఫౌండేషన్ 2026 నూతన క్యాలెండర్ ని ఆవిష్కరించారు. ఫౌండేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి తాజా బాబా అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశంలో రాష్ట్ర స్టీరింగ్ కమిటీ సభ్యులు గాదె నరసింహ, జాజాల కృష్ణ, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోమరాజు యాదగిరి, జిల్లా గౌరవ అధ్యక్షులు అహ్మద్, సలహాదారులు దయాకర్ రెడ్డి, అజ్మత్ ఖాన్, సైదా జరీనా సుశ్రుత, గ్రామీణ వైద్యుల సంఘం మిర్యాలగూడ డివిజన్ అధ్యక్షులు హుసేన్, కార్యదర్శి రవి, మండల అధ్యక్షులు ద్రోణాచారి, కార్యదర్శి లక్ష్మణ్, ఫౌండేషన్ బోర్డు మెంబర్లు వరలక్ష్మి, మదీహా మునీర్, హైకోర్టు లాయర్ జాకిర్ హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా పాల్గొనండి అని చెప్పి తెలియజేయగానే వచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇందులో క్రిస్టియన్ సోదరులు ఉన్నారు. ఇక్కడ నా సోదరుడు మన సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం డివిజన్ కార్యదర్శి ఉపేంద్ర గారు, వారు కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. 2025 సంవత్సరానికి వీడుకోలు చెప్తూ రాబోయే నూతన సంవత్సరం 2026కి స్వాగతం పలకడానికి ఇప్పుడే మన నల్గొండ జిల్లా నల్గొండ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ హనుమంత్ ఖాన్ గారు మన ముందు ఆల్రెడీ క్యాలెండర్తో వారు ఈరోజు మనందరికీ స్వాగతం తెలియజేస్తూ ఒక 100 క్యాలెండర్ సిద్ధం చేశారు. రేపు మీటింగ్ వస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాలెండర్ అందరికీ అందజేస్తాం. ఇప్పుడు ఈరోజు ఇక్కడ మన కార్యక్రమం తర్వాత క్యాలెండర్ రిలీజ్ ప్రోగ్రామ్ ఉంటుంది. అంటే ఈరోజు ఇక్కడ కూర్చున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. రేపటి మన పంచమ వార్షికోత్సవ కార్యక్రమానికి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు ఇస్తారనే ఆలోచనతో మీ అందరినీ ఈరోజు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మిత్రులు చాలా మంచి సలహాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కార్యక్రమానికి ముందు ఒక 10 days, 15 days before ఇందులో ఎవరైతే సలహాలు ఇస్తారో వారందరినీ మరోసారి ఇన్వైట్ చేసి వీలైతే ఇదే స్కూల్లో రేపు పంచమ వార్షికోత్సవ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము ఈసారి ఒక ఆలోచనతో వెళ్తామని చెప్పి మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తాము. గతంలో కొంతమంది చిన్న చిన్న పొరపాట్లు జరిగినట్టు మన సభ్యులు తెలియజేశారు. వాస్తవంగా పొరపాట్లు కావు, కాకపోతే సమయ భావన, సమయ పాలన. చిన్న ఎగ్జాంపుల్ మన మిత్రులు కూడా చెప్పారు. సమయం ఎవరైతే కరెక్ట్ కేటాయిస్తారో వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. గడిచిన ఒక సెకండ్, ఒక నిమిషం, ఒక గంట, ఒక రోజు మరి రాదు. ఈ రోజు మనిషి రేపు ఉంటుందో లేదో గ్యారంటీ జీవితాలు. ఈ రోజు నా బాధ విషయం అంటే నా మిత్రుడు 30 ఏళ్ళ మా మెడికల్ రిలేషన్ ఉంది. ఇక్కడ ఉదయ్ మెడికల్ నిర్వాహకులు మార్నింగ్ 6:37కి హాస్పిటల్ చనిపోయాడు. నిన్న ఇంకో మిత్రుడు, ఈ మధ్య చూస్తే చాలా మంది చనిపోతున్నారు. ఎందుకంటే ఎవరైనా సరే సమయాన్ని ఎవరైతే ఒక వెపన్గా ఉపయోగిస్తారో వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు. రాసి పెట్టుకోండి, if you kill the time, later time will kill you. ఒక్క గడిచిన ఒక నిమిషం సెకండ్ కాదండి. అయితే మనకి ఇక్కడ ఎక్కడ మనకు కొన్ని కొన్ని మైనస్ పాయింట్ ఏంటంటే మన కార్యక్రమం 10 గంటల నుంచి 11, కానీ కార్యక్రమం 11, 12 అన్నా కూడా మన మిత్రులు ఇంకా వస్తూ వస్తారు. ఇప్పుడు కూడా మిత్రులు దయచేసి ఎవరు కూడా అన్నా భావించకండి. ఇప్పుడు ఎవరు ఇంకా కొంతమంది యాక్చువల్లీ తెలుసు, ఒకటింటికి లంచ్ అరేంజ్ చేస్తాను ఖచ్చితంగా చెప్పి మెసేజ్ పెట్టాను. ఖచ్చితంగా 11 నాకు కోఆపరేట్ చేయండి. 11 గంటలకు ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం, 1ంటికి లంచ్ అరేంజ్ చేస్తాను మనం. మరి అయినా కూడా కార్యక్రమం 12కి స్టార్ట్ అయింది. సరే రెండింటిలో అయిపోతాను. ఇక్కడ గంట రోషకారం వల్ల కొంచెం ఇక్కడ గంట ఎక్స్ట్రా పెరిగింది. చిన్న ఎగ్జాంపుల్.
ఈ సమయం ఎవరైతే సద్వినియోగంగా ఉపయోగించుకున్నారో వాళ్ళ లైఫ్లో 100కి 200% సక్సెస్ అవుతారు. కాబట్టి సమయానికి ఎక్కువ మీరు విలువ ఇవ్వండి. ఎందుకంటే గడిచిన నిమిషాన్ని మనం తిరిగి తెచ్చుకోలేము. కాబట్టి ఈ ఎవరికైనా ఇది బాధ అనిపిస్తే దాన్ని బాధ కాదు, ఒక సలహా అనుకోండి, సూచన అనుకోండి. సరే, ఇక మన ఫౌండేషన్ గురించి అందరూ చెప్పారు. మనం గత 4 సంవత్సరాలు కాదు, 1996 నేను 29 సంవత్సరాలుగా ఈ సేవాభావంతో వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పోతున్నాను. వాళ్ళే కార్యక్రమం చేసినా కూడా మమ్మల్ని పిలుస్తారు. మేము కొంత మమేకంతో మిర్యాలలో మంచి వాతావరణంలో మేము అందరూ కలిసి పనిచేస్తే ఇప్పుడు మన మిత్రులు కొంతమంది లింగరాజు, మన వేణు గారు ఇప్పుడు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో మన ఫౌండేషన్ కి ఒక మంచి లైఫ్ ఉంటుంది రాసి పెట్టుకుని ఈరోజు మన రతన్ టాటా వారి జయంతి ఉంటుంది. అలా వారు కూడా ఒక మంచి కాన్సెప్ట్ తోటి అలా ఒక దేశంలో ప్రపంచంలో ఇలా ఒక మంచి పేరుంది. సరే, మనకు ప్రపంచంలో పేరు రాకుండా దేశంలో మనకు మన ఫౌండేషన్ మంచి పేరు వచ్చేటట్టు నా శ్వాస ఉన్నంత వరకు నా ప్రయత్నం చేసి జనయేత్రీ ఫౌండేషన్ ని నా పూర్వకంతో ఖచ్చితంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతుల మీదుగా మన ఫౌండేషన్ మంచి పేరు వచ్చేటట్టు నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని, అందులో నన్ను నమ్ముకుని నా అమ్మని జర్నీ చేసిన వాళ్ళందరూ మంచి లైఫ్ ఇస్తానని చెప్పి మీరు రాసి పెట్టుకోండి. నన్ను నమ్ముకొని మీ విలువైన సమయాన్ని, మీ విలువైన డబ్బుల్ని వెచ్చిస్తూ నా ఫౌండేషన్ ద్వారా వివిధ జిల్లాలో, పక్క రాష్ట్రాల్లో కూడా సేవలు అందిస్తారు. వారు కూడా మంచి లైఫ్ ఇస్తారు, మంచి ఫ్యూచర్ అని చెప్పి మరొకసారి ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ఇప్పుడు మన మిత్రుడు జాకీర్ చెప్పారు, ఏటీజీ సర్టిఫికేట్ మనకు వచ్చినట్టు ఇప్పటిదాకా నేను ఎవరిని కూడా ఒక 10 పైసలు, 10 రూపాయలు, 100 రూపాయలు ఎవరు ఆశించలేదు, ఎవరి దగ్గర అడగలేదు. నేను ఎన్ని కారణాలు చేశాను చెప్పండి. మీరు చేస్తున్న కార్యక్రమానికి మీరు 100 రూపాయలు మీ సహాయం అని చెప్పండి, చేయలేకండి. సభాముఖంగా నేను దానికి ఏం చేసినా కూడా దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో సరే రూపాయలు సంపాదిస్తాను, 10 రూపాయలు ఖర్చు పెడతాను, 30 ఖర్చు పెడతాను, బాగా ఖర్చు పెడతాను, నేను చేస్తా ఉన్నా. ఇలా ఆ సేవ చేయబట్టి సొసైటీలో ఒక మంచి వాల్యూ ఉంది. సొసైటీలో కాదు, ఉభయ రాష్ట్రాలు కూడా మా ఫౌండేషన్ మంచిదే ఉంది. నేను ఒక్కరిని చేయడం వల్ల మీ అందరూ కూడా నా బ్యానర్ కింద ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా నేమ్ వస్తుంది. నా బ్యానర్ కింద పనిచేస్తే ఎవరన్నా చెడు చేస్తే ఆ నేమ్ నా బ్యానర్కి వస్తే నాకు నేమ్ వస్తుంది. అందుకే నేను చెప్తాను, మంచిని పెంచే, మంచిని పంచే ఉత్సాహపడుతున్నాను. నా ఫౌండేషన్లో ఖచ్చితంగా తీసుకున్నాను. ఇప్పుడు మన మిత్రుడు మంచిగా ఇచ్చాడు. మన చుట్టుపక్కల ఎవరైనా మంచిని పెంచి మంచిని పోషించే వారికి మనం గుర్తింపిస్తే ఆటోమేటిక్గా వారు మన జర్నీ చేస్తారు. నా కాన్సెప్ట్ అదే, ఎవరైనా ఒక మంచి పని చేస్తే ఖచ్చితంగా వారికి ఎంకరేజ్ చేస్తాను. చిన్న ఎగ్జాంపుల్, నిన్న మా ఇక్కడ మిర్యాల వాస్తవులు షాబునార్ ఆ బాబు మా ముందర పెరిగిండు, సిఐడి డిపార్ట్మెంట్ గ్రూప్ 3లో జాబ్ వచ్చింది. ఆ బాబుని పిలిచాం, మా కార్యాలయం పిలిచి ఒక చిన్న మెమోంట్ ఇచ్చి షాలు వేసి ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చాం. ఆ బాబుతో మాకు ఎప్పుడో పని ఉండదు, మాకు కూడా బాబు పని ఉండదు. అదేవిధంగా ఆ ఒక్క బాబు కాదు, ఇక్కడ రీసెంట్ గా ఈ స్కూల్లో అమ్మాయి ATO assistant treasury officer group 1 ఆఫీసర్లో చిన్న ఏజ్ లో పెద్ద జాబ్ ఉంటుంది అమ్మాయి. ఆ అమ్మాయి వాళ్ళ గెస్ట్ ఆఫీసర్. ఈ స్కూల్లో మన సార్ వాళ్ళ శిష్యురాలే.
అలాంటి మట్టిలో మాణిక్యం మనం మనవంతుగా చిరు వారికి ప్రోత్సాహం. అదే పక్కన ఇంకో బాబు CTO commercial tax officer Nagaraju చెప్పి తాళగడ్డ వాస్తవ్యుడు, పక్కన ఇంకొక చేతన్ నగర్ బాబు డిప్యూటీ కలెక్టర్. ఇలాంటి మట్టిలో మాణిక్యంలో మనం కొంచెం వెలుగులో తీసి వారు మన వంతుగా చిరు సన్మానం చేస్తుంటే అదే జనయేత్రీ ఫౌండేషన్ మమ్మల్ని గుర్తించింది అనే ఒక వాళ్ళకు మైండ్ ఉంటుంది. నా ఆలోచన అదే, ఎవరైతే సొసైటీలో సమాజానికి మంచిని పెంచే ఆలోచన ఉంటారో వాళ్ళందరినీ కూడా నేను వారికి చేరదీస్తాను, వారికి మంచిగా నడిపిస్తాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మా జనయేత్రీ ఫౌండేషన్ మంచి గుర్తింపు వస్తుంది. సేవకుల సూచనల వల్ల మన యొక్క ఫౌండేషన్ ఎందుకు పెట్టుకుందని చెప్పి నా సలహాలు ఇవ్వడం వల్ల గతంలో ఒక వేరే ఫౌండేషన్లో పనిచేసి ఉంటుంది, సరే మనం ఎందుకు పెట్టుకోవద్దని చెప్పి సలహా ఇవ్వడం గతంలో నవంబర్ 21 ఆ రోజు మా పాప సాధిక బర్త్డే సందర్భంగా ఇదే అవంతిపురం పల్లెల్లో ఆశ్రమంలో ఆ రోజు నామకరణం చేసి 4 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 5వ సంవత్సరానికి అడుగుపెట్టడం జరిగింది. ఉంది పట్టున్నట్టుగా దినదినాభివృద్ధిగా మన ఫౌండేషన్ వివిధ రకాల సేవా కార్యక్రమాలు ఉభయ రాష్ట్రాల్లో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మా మిత్రుడు, నా సోదర సమానులు ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు 5వ సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నాం. పంచమ వార్షికోత్సవ డేట్ కూడా నిన్ననే శుక్రవారం రోజు మనకు గత 4 సంవత్సరాలు కూడా లోకల్ ఇక్కడే ఎస్పీ గారి ఫంక్షన్ కొనసాగించుకున్నాం. మళ్ళీ కూడా అదే హాల్లో మళ్ళీ ఉపయోగపడడం జరిగింది. అయితే ఆ రోజు డేటు ఆల్రెడీ బుక్ అయి ఉండే, అయినా కూడా మాకున్నటువంటి పరిచయాల ద్వారా లేదు సార్ మాకు 18th కానీ 25th కానీ జనవరి నెలలో కావాలంటే 18th book అయింది, 25 బుక్ అయింది. సరే 18th రోజు అది పెద్ద ప్రోగ్రామ్, 25th రోజు చిన్న ప్రోగ్రామ్. మనకు గుడ్ న్యూస్ అంటే వారు అడ్వాన్స్ చేయలేదట. అడ్వాన్స్ చేయకపోవడం మనకు కలిసి వచ్చింది. లోకల్ ఆయన ఒక పొలిటికల్ పవర్ ఉంది. నేను కూడా నాకున్నటువంటి సన్నిహిత సంబంధంలో ఫోన్ చేయించి అదైతే ఫైనల్ అయితే దాదాపు 25th జనవరి డిస్పాయింట్. ఇక ఆ 25th జనవరి కాన్సెప్ట్ గురించి ఈరోజు ఇక్కడ మీ అందరికీ ఆహ్వానించి మీ అందరి సలహాలు సూచనలు తీసుకోవడానికి మీ అందరినీ ఇక్కడ ఒక నా కుటుంబ సభ్యులు మీరందరూ కూడా నాకు సలహాలు ఇస్తారని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు మీరు వచ్చేసిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మిత్రులు చాలా మంచి విషయాలు తెలియజేశారు. అందులో మన నరసింహ గారు కొన్ని వారి విషయాలు మనకు తెలియజేశారు. వారు చెప్పినట్టుగా మేము రేపు ఒక 15 డేస్ బిఫోర్ మరొకసారి మేము ముఖ్యంగా కూర్చొని ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసి మీ అందరికీ తెలియజేసిన తర్వాత ఈ ప్రోగ్రామ్ ఇలా ఉందని చెప్పి తెలియజేస్తాం.
అదేవిధంగా మన హైకోర్టు లాయర్ జకీర్ హుసేన్ గారు, మనం ఇప్పటిదాకా ఒక జర్నీ చేశాము. రాబోయే కాలంలో మన జర్నీ డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైతే మన జనయేత్రి ఫౌండేషన్ నమ్ముకుని మన ఫౌండేషన్ కింద పనిచేస్తారో వారికి రాబోయే రోజుల్లో మంచి లైఫ్ ఉంటుంది. జనయేత్రి ఫౌండేషన్ కాదు, నా మిత్రులు చాలా మంది సభ్యులు వివిధ రకాల సేవ చేస్తున్నారు. ఆ సంఘం, ఈ సంఘం, ఈ ఫౌండేషన్, ఆ ఫౌండేషన్, నేను అందరూ కూడా వేరే ఫౌండేషన్ చెప్పి ఎవరిని కూడా నేను వేరే చోట్ల చూడను. అందరూ నా ఆత్మీయులు, నా కుటుంబ సభ్యులు అని చెప్పి నా ప్రియాతి ప్రియమైన వాళ్ళు కూడా అట్లే మంచిగా చేస్తారు.
డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారికి, వేదిక మీద ఉన్న వివిధ రంగాలకు చెందిన పెద్దలకు గౌరవనీయ, ఇది రేపు మనం జరగబోయేది 5వ వార్షికోత్సవానికి సన్నద్ధత. దానికోసం మీరు జనయేత్రి ఫౌండేషన్లో పనిచేయడానికి ఏ హోదాలో అవసరం లేదు, సామాన్యులుగా రండి. ఆ జనయేత్రి ఫౌండేషన్లో జరిగే కార్యక్రమాలకి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే సరిపోతుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక్కరిగా is one man army, మనందరం ఉన్నట్లయితే దాన్ని ఎక్కడికైనా తీసుకుపోవడానికి అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే వారికి మా తోడ్పాటు ఎప్పుడు ఉంటుంది. కాకపోతే మిగతా వాళ్ళలో ఎవరు అయితే సేవా దృక్పథంతో పని చేయాలి, మీ సమయం 24 గంటలు, సారికి 24 గంటలైనా సరిపోదు, అయినా మనకు ఉన్నది కాబట్టి దాంట్లో సేవ చేయాలి అనుకుంటే ఒక రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎప్పుడన్నా జనయేత్రి ఫౌండేషన్ నుంచి కాల్ వచ్చింది, ఎవరైనా ఆపదలో ఉన్నారు, వాళ్ళు ఆదుకోవడానికి మీ ఆ సమయాన్ని వారికి ఇచ్చినట్లయితే ఉపయోగపడటానికి ఒక అవకాశం ఉంటుంది. మేము కూడా అంతే, ఎందుకంటే సంఘం స్థాపించిన తర్వాత సంస్థ స్థాపించారు అంటే ఇది ఏది ఆశించి కాదు, సమాజ స్థాపన కోసం. ఆ సమాజ స్థాపనలో మనం వచ్చిపోయిన వాళ్ళు కాకుండా ఇచ్చిపోయేటోళ్ళుగా ఉంటారని చెప్పేసి నా అభిప్రాయం. దయచేసి, ఎందుకంటే రేపు వార్షికోత్సవానికి ఇంతకంటే బాగా, ఇంత ముందు జరిగిన 4 కంటే 5వది అర్థవంతంగా బాగా జరగాలని చెప్పేసి నేను ఆశిస్తున్నా.
పెద్దలైన వారు జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు, జనయేత్రి ఫౌండేషన్ అనే చెట్టుని విత్తనంతో స్టార్ట్ చేసిన ముఖ్య అతిథులు మా పెద్దన్నయ్య. అన్నయ్యతోటి మాకు ఒక 12 సంవత్సరాల దగ్గర దగ్గర 10 నుంచి 12 సంవత్సరాల జర్నీ ఉంది. మరి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కరితోటే ఏదైనా స్టార్ట్ అవుతుందండి. మనకి స్వాతంత్రం రావడానికి కూడా ఒక్కరితోటే స్టార్ట్ అయిందని మనం చాలా చరిత్రలో చూసాం. ఆ ఒక్కరికి తోడుగా ఇంకొంతమంది వచ్చారు. దాని తర్వాత మన అందరికీ స్వాతంత్రం వచ్చింది మన భారతదేశానికి. అదేవిధంగా ఈరోజు జనయేత్రి ఫౌండేషన్ అనేది ఒక్కరితోటే స్టార్ట్ అయింది. ఈరోజు కొన్ని వందల వేల మందికి సభ్యులుగా జాయిన్ అయ్యారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అజ్మత్ ఖాన్ గారికి స్పెషల్ thanks చెప్తున్నాను. మరి హైకోర్టు న్యాయవాది గారు మరి జాకీర్ హుస్సేన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి కల్లి ఇంగ్లీష్ మీడియం కాన్సెప్ట్ స్కూల్ మరి అధినేత మరి మహమ్మద్ అహ్మద్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ జనయేత్రి ఫౌండేషన్ 5వ వార్షికోత్సవం త్వరలో రాబోతుంది. దాని ముందుగా దిశానిర్దేశం గురించి మాట్లాడడానికి ఈ సమావేశం జరిగింది, మనందరికీ తెలుసు. సో లాస్ట్ జరిగిన వార్షికోత్సవానికి కూడా నేను అటెండ్ అయ్యానండి. మరి మెంబర్స్ అనేది పెరుగుతూ ఉన్నారు, చాలా సంతోషం. అదేవిధంగా మన జనయేత్రి ఫౌండేషన్లోని సభ్యులు పెరగడానికి ఒక చిన్న టిప్ చెప్తాను, అది కానీ మనం ఫాలో అవుతానండి. నెక్స్ట్ జరిగే జనయేత్రి ఫౌండేషన్ వార్షికోత్సవం 5వ వార్షికోత్సవానికి వేలల్లో కనిపిస్తారు, వందల్లో కనిపిస్తూ ఉన్నారు, వేలల్లోకి వెళ్ళిపోతుంది. అది ఏంటి అన్నది చెప్తాను. మనందరికీ బాగా పరిచయమైన మాటలు ఇవన్నీ, కాబట్టి మనం ఎక్కువ ఆలోచించాలి. మనందరం సేవ దృక్పథంతో జనయేత్రి ఫౌండేషన్కి వచ్చాము.
మనల్ని సేవ చేస్తున్నాం కాబట్టి
మనల్ని మునీర్ గారు చూజ్ చేసుకున్నారు. ఒకవేళ మనం సేవ చేసే హృదయం లేదనుకోండి, మునీర్ గారు మనల్ని పక్కన పెట్టేవారు. మునీర్ గారు తెలిసిన వారు చాలా మంది ఉన్నారు, వేలల్లో ఉన్నారు. కానీ వాళ్ళందరూ కాకుండా మనం మాత్రం ఎందుకున్నామంటే మన హృదయం జాలి, దయ, సహాయం చేయాలనే ఆలోచన, ఇలాంటి వారు కాబట్టి మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. సో సభ్యులందరినీ ఏకం చేయాలంటే, కొత్త వారు మన ఫౌండేషన్లో రావాలి అంటే చిన్న చిట్కా అండి. మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైతే మంచి హృదయం కలిగిన వారు ఏ సంస్థకి జాయిన్ అవ్వకుండా ఎవరైతే కొంతమంది చిన్న చిన్న సహాయం చేస్తూ వెళ్తూ ఉంటారో వాళ్ళకి గుర్తింపిచ్చే సంస్థ మన జనయేత్రి ఫౌండేషన్ అని వాళ్ళకి గుర్తు చేయండి. వందల్లో ఉన్న వారు కూడా వేలల్లోకి వెళ్ళిపోతుంది. రేపు పొద్దున ఇండియా మొత్తం స్ప్రెడ్ అవుతుంది. మనం ఎక్కడికో వెళ్ళి చేయాల్సిన అవసరం లేదండి, మన దగ్గర నుంచే మనం ప్రారంభిస్తే ఇది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతూ ఉంది. చూడండి, చాలా కార్యక్రమాలు మనం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ ఉంటాం, ఎక్కడో చేస్తారు కానీ మనం చూడడం కదా ఎక్కడ ఉంది. సేమ్ అంతే, మనం చేసే చిన్న చిన్న కార్యక్రమాలని చిన్న రీల్ రూపంలో మనం ఫౌండేషన్ ద్వారా పంపించిన అది ఎక్కడున్నా తెలుగు ప్రజలకైనా, దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలకైనా చేరుకుంటుంది. రేపొద్దున వారు కూడా మనకి సపోర్ట్ చేస్తారు. ఇలాంటిది మన ఇండియాలోనే ఉంది, అది మన తెలంగాణ ప్రాంతంలోని ఒక డాక్టర్ చేస్తున్నారని చెప్పేసి వారు మనకు సహాయం చేయడానికి కానీ సపోర్ట్ చేయడానికి కానీ అన్ని విధాలా కూడా ముందుకు వస్తారు. సో ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, సార్ కూడా చెప్పారు, సమయపాలన చాలా ఇంపార్టెంట్. ఆహారం విషయంలో కూడా చాలా మంది అర్థం చేస్తున్నారు. సో మునీరన్న గారికి అసలు నచ్చిన విషయం అది, వేస్ట్ అనేది ఉండకూడదు. చాలా మంచి యాక్టివిటీ.
శ్రీయుత గౌరవనీయులైనటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా మరియు ఇక్కడికి అందరి కోసం నిత్యం పరితపిస్తూ అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అంటూ ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయకముందు నుంచే ఎన్నో రకాల సామాజిక సేవా కార్యక్రమాలను చేస్తూ మనందరికీ ఆదర్శప్రాయంగా ఉంటూ జనయేత్రి ఫౌండేషన్ అనే ఒక చిన్న మొక్కను 4 సంవత్సరాల క్రితం నాటడం జరిగింది. మన శ్రీ డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ సార్ గారు ఈ యొక్క జనయేత్రి ఫౌండేషన్ ప్లాట్ఫామ్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటటువంటి ప్రతి వ్యక్తిని, సమాజ శ్రేయస్సుకు తోడ్పడేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తులను ఒక దగ్గరికి చేర్చి అందరూ కలిసిమెలిసి సామాజిక సేవా కార్యక్రమంలో ముందుంటూ తన జీవితంలో జరిగేటటువంటి ఎటువంటి స్పెషల్ డేస్ అయినా అనాథాశ్రమాలలో, వృద్ధాశ్రమాలలో చేస్తూ ఎంతోమంది యువతకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. అంతేకాకుండా మన జనయేత్రి ఫౌండేషన్ గత కార్యక్రమాలను ఒకసారి చూసుకున్నట్లయితే కరోనా కాలం నుంచి కూడా ఎన్నో రకాల బాధలలో ఉన్నటువంటి ప్రజలకు మేమున్నామంటూ ముందుకు జరిగి ముందుకు వెళ్తూ వాళ్ళ సహాయ సహకారాలను అందించడమే కాకుండా చలికాలంలో వణికేటటువంటి మన రోడ్డు వైపు ఉన్నటువంటి ఎవరు లేని అనాథలకు వాళ్ళకు దుప్పట్లను పంచడంలోనూ, ఆసుపత్రులలో ప్రాణాలతో చివరి ప్రాణంతో కొట్టుమిట్లాడుతున్న వారికి బ్లడ్ డొనేషన్స్ కోసం రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి వాళ్ళని ఆదుకోవడంలోనూ, మరియు ఎండాకాలంలో ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు ఒక మిత్రుడు చెప్పినట్లుగా ప్రకృతి రోజు రోజుకు నశిస్తుంది. ఎందుకంటే డెవలప్మెంట్ అన్న ఒక ముసుగులో మనం వృక్షాలన్నీ కూడా తీసివేయడం జరుగుతుంది. దానివల్ల ఎండాకాలంలో ఉండేటటువంటి తీవ్రమైన ఎండలలో పాదచారులకు చల్లని మజ్జిగను అందిస్తూ తన వంతు సహకారాన్ని అందిస్తుంది.
రాష్ట్రాల జనయేత్రి కుటుంబ సభ్యులకు మరియు వేదిక అలంకరించిన అధ్యక్షులు, గౌరవ జనం కోసం జనయేత్రి, జనంతోనే జనయేత్రి అనే స్లోగన్తో 4 సంవత్సరాల క్రింద స్థాపించబడిన ఈ సంస్థ ఇక 5వ వార్షికోత్సవం 26 జనవరి, 25th జనవరి నాడు జరగబోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం నిర్వహించబడ్డది. మరియు ప్రతిసారి ఎప్పుడైనా మునీర్ గారు నాకు పిలవంగానే నేను హైదరాబాద్ నుంచి నేను ఏ పనున్నా మొత్తం క్యాన్సిల్ చేసుకుని ఈ యొక్క జనయేత్రి ఫౌండేషన్ కోసం నేను ఈ జనయేత్రి ఫౌండేషన్ కోసం ఇక్కడ నేను ప్రజెంట్గా వస్తున్నాను. Always at any time. మానవ జన్మ ఓ కారణ జన్మ, మానవ జన్మ అనేది ఓ కారణ జన్మ. జీవులలో సర్వోత్తమ జీవి మానవుడే.
అన్ని శక్తులు మనలోనే ఉన్నాయి, అన్ని సర్వశక్తులు మీలోనే ఉన్నాయి. వాటిని వెలికి తెస్తే అద్భుతాలు సృష్టించవచ్చు. వాటిని వెలికి తెస్తే అద్భుతాలు సృష్టించవచ్చు. ఎవరు తమకు తాము తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఇది మానవ జన్మ ఒక అద్భుత జన్మ. మానవుడిగా పుట్టడమే అద్భుతం ఈ భూమి మీద. నన్ను అడిగితే మాత్రం మానవుడిగా పుట్టడమే అద్భుతం. అందులో జనం కోసం జనయేత్రి, జనంతోనే జనయేత్రి అనే నినాదంతో మా మునీర్ గారు స్థాపించిన ఈ సంస్థ అంచెలంచెలుగా ఎదుగుతున్నది. ఈ రాష్ట్రమే కాక, ఉభయ రాష్ట్ర తెలుగు రాష్ట్రాలే కాక యావత్ భారతానికి వ్యాపించాలని మా యొక్క we are going to try, we are trying our best to spread our foundation throughout India. ఇంకో విషయము, అభాగ్యులకు, అనాథలకు, నిర్భాగ్యులకు, విధి వంచితులకు, వికలాంగులకు జనయేత్రి ఫౌండేషన్ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ 4 సంవత్సరాలు జనయేత్రి ఫౌండేషన్ నిర్వహించినది. Free blood camps, free education camps, specially for the poor students of government schools. And Janayetri foundation చాలా చాలా ఇలాంటి కార్యక్రమాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నిర్వహిస్తున్నది, కొనసాగుతూనే ఉన్నాయి. ఇవాళ సంతోషమైన విషయం అనగా మన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఇక్కడ ఉన్నారు. వారికి మా హృదయపూర్వక అభినందనలు. చాలా కాలం తర్వాత వారు వచ్చారు ఇక్కడ, వారికి నా హృదయపూర్వక అభినందనలు. మా ప్రోగ్రామ్ ఏమంటే Janayetri foundation already got 12A, 11A also. ఇప్పుడు 80G certificate కూడా జనయేత్రి ఫౌండేషన్ కు త్వరలోనే రాబోతున్నది ఈ జనవరిలో. ఈ 5వ వార్షికోత్సవం ముందుగానే, 25th ముందుగానే. ఇందులో అందరూ ఆర్థికంగా ఒక దిశ మారబోతుంది, దశ దిశ మారబోతుంది 80G. మీరందరూ రాబో కాలంలో ఒక ఆర్థికంగా కూడా బలపడవచ్చు. ఎందుకంటే లీగల్ గా మనం గవర్నమెంట్ నుంచి మనం ఫండ్స్ తీసుకోవచ్చు. 80G is very tough target to get. ఎంతో కష్టపడి మునీర్ గారు మరి ఒక మన అడ్మినిస్ట్రేటర్ లింగారెడ్డి గారు ఈ యొక్క 80G కోసం చాలా ట్రై చేశారు. అది త్వరలోనే రాబోతుంది.
స్టేజ్ పై మీద ఉన్న పెద్దలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రారంభిస్తున్నాము. సూక్ష్మంలో మోక్షం అన్నట్టు ఒక చిన్న సంస్థ ఏర్పడి నేడు మహావృక్షంగా పెరిగిపోతూ జనయేత్రి ఫౌండేషన్ ఇంకా పెరగాలని, దినదిన అభివృద్ధి పెరగాలని, ఆయురారోగ్యాలు వారికి ఇవ్వాలని, ధైర్యం సాహసం ఇవ్వాలని, ఆ భగవంతుడు ఎల్లవేళలా వారి భార్య సహకారం తీసుకొని ఈ కార్యక్రమం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఆర్ఎంపీ మిత్రులందరూ కూడా సహాయ సహకారం అందిస్తున్నందుకు, అదేవిధంగా అత్యున్నత స్థానం అవలంబించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క 5వ వార్షికోత్సవ సన్నాహక సమావేశానికి, సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారికి, మన యొక్క జనయేత్రి ఫౌండేషన్ ఒక చిన్న వృక్షంలాగా తయారై ఈరోజు పెద్ద మహావృక్షంలాగా తయారై జిల్లానే కాదు రాష్ట్రం, దేశంలో విస్తృతంగా వ్యాపిస్తూ కార్యక్రమాలని నిర్వహిస్తున్నాం. అదే సందర్భంలో జనయేత్రి ఫౌండేషన్ స్థాపించిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహిస్తూ ఎక్కడో ఒక ప్రాంతాన ఆపదలో ఉన్న వారికి బ్లడ్ డొనేషన్ సంబంధించి కానీ, అభాగ్యులకు కానీ ఇతర కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ప్రజల యొక్క మన్ననలను పొందుతున్న తరుణంలో మళ్ళీ మన 5వ వార్షికోత్సవ సమావేశం నిర్వహించుకోవాలని చెప్పేసి ఈరోజు మనందరం ఇక్కడ రావడం జరిగింది. అన్ని 4 వార్షికోత్సవాలకు సంబంధించింది కాకుండా ఇప్పుడు మన యొక్క వార్షికోత్సవాన్ని ఒక వినూత్న పద్ధతిలో పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మనందరం కూడా మనం 24 గంటల టైం ఇచ్చి మన సేవా కార్యక్రమాల్లో పాల్గొనకుండా మన పనికి ఎలాంటి ఆటంకం లేకుండా మనకు ఉన్నటువంటి సమయంలో సేవా దృక్పథంతో మీ యొక్క సేవా కార్యక్రమాలని కొనసాగించి జనయేత్రి ఫౌండేషన్లో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. కాబట్టి మనం ఎక్కువ టైం కాకుండా మనకున్న టైంలో ఏదో ఒక సేవా కార్యక్రమం దృక్పథం కలిగిన మహానుభావులు అందరూ కూడా దీంట్లో ఉన్నారు. కాబట్టి ఆ యొక్క సేవా దృక్పథంతో కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారికి తోచినటువంటి ఆ సహాయార్థం చేస్తూ ఈ యొక్క జనయేత్రి ఫౌండేషన్ ద్వారా వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి
వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఆల్రెడీ జరీనా మేడం, అహ్మద్ సార్ మీరు కొన్ని సలహాలు ఇచ్చారు. నాకు కూడా చిన్న సలహా సార్. సన్మానం అంటే ఇప్పుడు మిర్యాలగూడ జనయేత్రి నుంచి చేసే వాళ్ళకి, అంటే సేవ చేసే వాళ్ళకి పిలిచి ఇచ్చింది ఓకే, కానీ బయట వైపు కూడా చేస్తున్నారు, టీమ్ లీడర్గా పెట్టి చేస్తున్నారు. టీమ్ లీడర్కి ఇచ్చి వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళ సన్మానం వాళ్ళది అక్కడ చేసుకోమని ఇస్తే బాగుంటది. కానీ అందరినీ అక్కడ నుంచి ఇవ్వడం వల్ల ప్రోగ్రామ్ అంతా చాలా లాంగ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి లీడర్స్కి మెయిన్గా మనం ఇచ్చుకుంటే నా సలహా అదొకటి బాగుంటుందని అనుకుంటున్నాను.
పుడమిని రక్షించాలి, చెట్లు నాటాలి, పుడమిని రక్షించాలి.
Okay, next.